Puncture shop వారి జీవనాధారం. ముప్పై ఏళ్లుగా దీన్నే ఉపాధిగా మార్చుకొని తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు నాగేశ్వరరావు. అనుకోకుండా ఓ రోజు జరిగిన ప్రమాదంలో కాలికి బలమైన గాయం కావడంతో పనిచేసే వీలు లేకుండా పోయింది. కానీ పంచర్ షాప్ నడవనిది ఇంట్లో వెసులుబాటు ఉండదు. దీంతో దీంతో మెల్లిమెల్లిగా షాప్ తెరిచి పంచర్ చేయడం ప్రారంభించాడు. పనిచేసే క్రమంలో చిన్న చిన్న పరికరాలు తీసుకోవడానికి కాలి నొప్పితో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనేవాడు. దీన్ని చూసిన నాగేశ్వరరావు కొడుకు భగత్ మనసు చలించింది. నాన్న కష్టానికి సులువైన పనిగా మార్చడానికి ఒక పరికరం తయారు చేయడానికి శ్రీకారం చుట్టాడు.
ఈశ్వరరావు. నేను ఇంకా ముప్పై సంవత్సరాల నుంచి సైకిల్ షాప్లో రిపేర్ చేసుకుంటూ సైకిల్ షాప్ నడిపిస్తూ ఉంటా. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సిక్స్ మంత్ బ్యాక్ నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవడంతో నాకు కూర్చుంటే లేవలేని పరిస్థితిలో ఒక నాలుగు నెలలు ఇంట్లోనే ఉన్నా. ఒక షాప్ తీసుకుని నడిపిస్తేనే మనకు జీవనోపాధి జరిగేది. అయితే కూర్చున్న కాడికి వెళ్ళి లేచి ఒక డాక్టర్ ఏమన్నారంటే ఒక ఫీట్ హైట్లోనే కూర్చోవాలని చెప్పారు. కూర్చోవాలని చెప్తే మనం కింద కూర్చుని చేసి లేచి కూర్చుని టైంలో మనకి చాలా ఇబ్బంది అయ్యేది. ఇట్లా కాదని చెప్పి చుట్టూ దగ్గర ఉన్న వస్తువులకు కూడా మనం దగ్గర కంటే వెళ్ళి తీసుకోలేకుండా రౌండ్ తిరిగి.
అనేది దీన్ని మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే కొంతమందికి మోకాళ్ళ నొప్పులు గట్టా ఉంటాయి. మన చుట్టుపక్కల ఉన్న పరికరాల కోసం అంటే ఏదైనా వస్తువులు, అప్పుడు మెకానిక్ మా డాడీ ఉన్నారు, రీసెంట్గా యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆయనకి మోకాలు ఊకే లేచి సామాన్లు తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇది తయారు చేయడం జరిగింది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న సామాన్ల కోసం ఊకే లేచి కూర్చోవడం ఎందుకని దీంతో దీని మీద కూర్చొని ఇట్లా తిరిగినప్పుడు అందుకు అందుబాటులో ఇది తీసుకోవచ్చు. అక్కడ ఏదైతే పానా కానీ ఏదైనా ఎక్విప్మెంట్ ఏమైనా తీసుకోవడానికి పనిచేస్తుంది. దానికోసం తయారు చేశాను ఇది. ఇది ఎవరు అందరికీ ఉపయోగపడేలాగా చేశాను. ఒక మెకానికల్ అని కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. అయితే నాన్నకి యాక్సిడెంట్ అయినాక అనే ఇంట్లో అంటే ఇంట్లో అనేది సరిగ్గా మనకి రొటేషన్ అనేది కాకుండా కాకుండా ఉంటుందని చెప్పేసి నాన్నగారు షాప్కి వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉండగా ఇంటికి వచ్చి కొంచెం కాలు నొప్పితో బాధపడుతుంటే చూసి, ఇది కాలు నొప్పికి ఊకే అంటే మనకు పని అనేది కూర్చోవడం కూర్చొని లేచడం కాబట్టి నొప్పి ఉంటుంది అని చెప్పేసి నాన్న అనడం జరిగింది. అంటే ఈ నొప్పి కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఈ వీల్ చైర్ అనేది నేను తయారు చేయడం జరిగింది. ఆ మా ఉన్న షాపులోనే స్క్రాప్ దాంట్లో ఒక సైకిల్ క్రాంక్, ఒక చైను, ఒక పైపు తీసుకొని నేను ఈ వెల్డింగ్ ద్వారా వెల్డింగ్ షాప్కి వెళ్ళి తీసుకెళ్ళి ఈ చైర్ చేయించుకొని మా నాన్నగారికి అందచేయడం జరిగింది. నాన్నగారు ఇప్పుడు యథావిధిగా అంటే మామూలుగా అంద చుట్టుపక్కల ఉన్న ప్లేస్లో ఉన్న స్పానాలు తీసుకోవడానికి ఆయనకి కొంచెం కంఫర్ట్గా మంచిగా ఉంది. ఇది ఒక మా నాన్నగారి కోసం చేశాను. కానీ చాలామందికి ఇంట్లో బట్టలు ఉతుక్కోవడానికి ప్లస్ అలాగే కొంచెం ఇంటికాడ ఉండి అవి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా పనిచేస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.